సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి ఫైనల్గా BGMIలో త్రీ పాయింట్ వన్ Update వచ్చింది. మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గైస్, మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, so three point one update అనేది BGMIలో అఫీషియల్గా అయితే ప్లే స్టోర్లోకి అయితే వచ్చేసింది. అండ్ ప్లే స్టోర్లో ఉన్న ఇమేజెస్ కొంచెం చూడండి. సో మనకి అరేబియన్ నైట్కి సంబంధించినటువంటి అప్డేట్ ఉంది కదా, సో దానికి సంబంధించిన ఇమేజెస్ కూడా ఉన్నాయి. సో ఎవరెవరికైతే ఇంకా అప్డేట్ చూపించట్లేదో ఒకసారి ప్లే స్టోర్ మీద లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ యాప్ ఇన్ఫర్మేషన్ వస్తే అందులో డేటా యూసేజ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా చేసి ఒకసారి చెక్ చేయండి గైస్. సో అసలు గ్లిచ్ వల్ల కనిపించవచ్చు. ఇలా చేసినా సరే మీకు అప్డేట్ చూపించట్లేదంటే కొంచెం వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే అఫీషియల్గా అప్డేట్ రోల్ అవుట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంక చూపిస్తుంది. మీది హై ఎండ్ డివైస్ మొబైల్ అయినా సరే ఇంకా చూపించట్లేదంటే ఒకసారి మోడల్స్ బట్టి కూడా అప్డేట్ అనేది కొంచెం డిలే అవుద్ది అనమాట. సో ప్రజెంట్ అయితే నాకైతే అప్డేట్ వచ్చింది. అండ్ అలాగే అప్డేట్లో కూడా మోడ్స్ కూడా వచ్చేసాయి. So Arabian night mode, wow mode and అలాగే కొన్ని కొత్త అచీవ్మెంట్స్ కూడా వచ్చాయన్నమాట. సో దీని మీద సపరేట్గా ఇంకో వీడియోలో చెప్తా. సో ప్రజెంట్ అయితే అప్డేట్ వచ్చిన స్మాల్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేశాను అనమాట. సో ఇంటర్ మటుకు సిర వీడియో సరికి ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.